నేను ఈ పార్టీలో నలభై ఏళ్ళ నుంచి పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారితో కలిసి పనిచేశా. ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటే నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. ఆయన దగ్గర నేను సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్ చేశా. సారా వ్యతిరేక ఉద్యమం చేశాం. ఎన్టీఆర్ గారిని తీసుకొచ్చి ఆ రోజు ఇరవై మూడు జిల్లాలు ఉమ్మడి రాష్ట్రంలో సారా ఉద్యమం జరిగితే ఒక్క నెల్లూరు ఒక్క నెల్లూరులో పాటలు జరగనీయకుండా పోరాడితే పెద్ద ఆయన వచ్చి బహిరంగ సభలో ఒకటే ఒక మాట చెప్పాడు, నేను వచ్చిన మరుసటి క్షణం సారా నిషేధిస్తా అన్నాడు. భయపడిపోయి కోట్ల విజయభాస్కర్ రెడ్డి నెల రోజుల్లో సారా నిషేధం చేశాడు. అక్కడి నుంచి రాజశేఖర రెడ్డి ముప్పై చిల్లర వేల మెగావాట్లు బొగ్గు థర్మల్ స్టేషన్స్ తెస్తే పోరాడి only government, only Genco, only సెమ్కార్ప్కి పరిమితం చేశాం. పోరాటాలు మాకు కొత్త కాదు. నా రక్తంలో పసుపు ఉంది. ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆయన కేబినెట్ లో ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా పనిచేశా. ఈరోజు మూడవ జనరేషన్, థర్డ్ జనరేషన్ యువగళం పేరుతో ఈ రాష్ట్రాన్ని యువకులందరినీ కోరుగా ముందుకు తీసుకోపోయినా లోకేష్ బాబుతో కలిసి మంత్రి పదవి చేశా. త్రీ జనరేషన్స్, మూడు జనరేషన్స్ తో కలిసి పనిచేశా. ఆయన మాట్లాడుతున్నాడు, నువ్వు కిరాయి గుండా అంటాడు, ఏంది అంటాడు, నువ్వురా నువ్వురా నడిబొడ్డునున్న కొత్త హాల్ ఎదురుగా ఉండే సినిమా హాల్ అమ్ముకున్నావు, శ్రీనివాస్ మాల్ అమ్ముకున్నావు, ఆస్తులు అమ్ముకున్నావు, పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్నావు. ఏ రోజు నీ మాదిరిగా పనికి మాలిన పనులు చేసి ప్రజ